అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణానికి చెందిన 46 ఏళ్ల భవన కార్మికుడు చిన్న కేశవులకు అమీలియా హాస్పిటల్లో వైద్యులు అరుదైన సీఏబీసీ ఆపరేషన్ చేసి ప్రాణాన్ని నిలబెట్టారు. చిన్న కేశవులు ఛాతీలో నొప్పి, తీవ్ర ఆయాసంతో బాధపడుతూ అనంతపురంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చెకప్ చేయించుకోగా తగ్గకపోవడంతో ఈ నెల 9వ తేదీన అమీలియా హాస్పిటల్కు వచ్చారు. Cardiothoracic surgeon doctor Bavaji Konduru angiogram నిర్వహించి మూడు రక్తనాళాలు బ్లాక్ అయినట్లు నిర్ధారించి తర్వాత కార్డియాక్ ఎంఆర్ఐ నిర్వహించారు.
Coronary bypass. Doctor Srinath అండి.
సార్కి వచ్చే ఏరియా సార్ వస్తారంటే ఆయన కూడా సార్. ఛాతీలో నొప్పి తగ్గిందా?
తగ్గింది సార్.
ఇప్పుడు మీకు వచ్చినప్పటికి ఇప్పటికి ఎలా ఉంది?
బాగుంది సార్.
బాగుందా?
బాగుంది సార్.
ఒకసారి నడవండి. మళ్ళీ అంటే తిరుక్కోనండి.
Pratap, consultant cardiologist. Almost నాకు 1.5 మంత్ నుంచి ఈ పేషెంట్ తెలుసు అండి. ఓకేనా? ఫస్ట్ వచ్చింది మామూలుగా ఫుల్ ఆయాసంతో, కాళ్ళవాపులతో వచ్చిన్నారు. సో అది యాంజియోగ్రామ్ చేస్తే మూడు రక్తనాళాలు ప్లస్ మెయిన్ రక్తనాళాలు క్రిటికల్గా బ్లాక్ ఉండింది. సో నెక్స్ట్ స్టెప్ ఏంది? శక్తి అనేది మామూలుగా మనకు 50 to 75% ఉండాలండి. సో ఆల్మోస్ట్ 20-25% ఉంది. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, మనకు చేస్తే నెక్స్ట్ స్టెప్కి ఏదన్నా చేయాలన్నా కూడా బైపాస్ చేయాలన్నా వద్దా, నెక్స్ట్ స్టెప్ ఏందనేది కార్డియాక్ ఎంఆర్ఐ చేశామండి. సో దాంట్లో వయబిలిటీ అసెస్మెంట్ అంటాం, చేస్తే ఉపయోగం ఎంత ఉంది అని. సో మోర్ దెన్ 70% పైన, 70 to 80% చేస్తే ఉపయోగం అని తెలిసింది. సో ఎంఆర్ఐ చేయడం వల్ల, సో ఇటువంటి హై రిస్క్ కేసెస్కి అన్ని శ్రద్ధలు ప్లస్ మొత్తం టీమ్ అప్రోచ్తో, సో ఐఏబిబి సపోర్ట్తో high risk complex case sir చేశారండి. సో ఇటువంటి కేసెస్ అనేవి మినిమం పర్ మంత్ ఇటువంటి క్రిటికల్ కేసెస్, మంచి కాంప్లెక్స్ కేసెస్ అనేది ఒక ఛాలెంజింగ్గా ఒక టీమ్ అప్రోచ్తో బావాజీ సార్ సో మంచిగా చేస్తున్నారు. సో పోస్ట్ ఆప్ డే 1 నుంచి పోస్ట్ ఆప్ డే 7 వరకు ఎటువంటి కాంప్లికేషన్ అనేది రాలేదు. సో పూర్తిగా కోలుకోగలరు.
సో ఇటువంటి రిస్క్ కాంప్లెక్స్ కేసెస్ అన్నమాట, శక్తి తక్కువగా ఉండేవి చాలా రిస్క్ అవుతుందన్నమాట. సో ఎక్కువ మనకు షాక్లోకి వెళ్ళిపోతారు. శక్తి పూర్తిగా తక్కువగా, షాక్ అంటే బీపీ తక్కువ, హార్ట్ రేట్ తక్కువ, సో పూర్తిగా ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సర్జరీ చేసేటప్పుడు. ప్లస్ ఆల్రెడీ 25% ఉంది కదా, గుండె వేగం పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, 200 నుంచి 300 వచ్చే ఛాన్సెస్. సో ఇవన్నీ ప్లస్ ఇవన్నీ ఛాలెంజెస్ తీసుకొని సో మంచిగా అన్ని విధాలుగా measurements plus according to guidelines, so ఏం చేయాలా, ఎంతవరకు చేయాలి, పేషెంట్ ఎలా ఇంప్రూవ్ అవుతారు, సో పూర్తి శ్రద్ధతో చేసిన కేసు ఇది. సో ఇటువంటి కేసెస్ అనేది మినిమం పర్ మంత్ అయితే మినిమం 2 to 3 ఛాలెంజింగ్గా తీసుకొని సార్ గారు బాగా చేస్తున్నారు. ఓకే.
మెయిన్గా ఇప్పుడు సొసైటీకి.